హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి. నేను ప్రస్తుతం మోదుగ చెట్టు దగ్గర ఉన్నాను. ఇక్కడికి ఎందుకు వచ్చానో వివరిస్తాను. ఇదిగో చూడండి మోదుగ పూలు. ఒకప్పుడు ఈ మోదుగ పువ్వుతోని హోలీ కోసం రంగులు తయారు చేసుకునేవారు. కానీ ఈ రోజుల్లో హోలీకి కెమికల్ కలర్స్ యూజ్ చేస్తున్నారు. కెమికల్ కలర్స్ వలన స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి. అలాగే కలర్ కండ్లల్లోకి పోతే ఐస్ ప్రాబ్లం కూడా అవుతాయి. అందుకే మేము కెమికల్ కలర్స్ వాడకుండా న్యాచురల్ గా కలర్ తయారు చేసుకోవడం కోసం మోదుగ పువ్వు కోసం వచ్చాము. ఇప్పుడు ఈ మోదుగ పువ్వుని తెంపుతాము. కానీ ఇక్కడ కొంచెమే ఉంది. ఇంకా కొన్ని చోట్ల చూడాలి పువ్వుల కోసం. దోమలు ఉన్నాయి దీనికి. దోమలు కాదు, పడేయాలా? పడేయకు, కలర్స్ వేయాలి. ఏం కాదు, కుట్టేయకు. నన్ను కుట్టేస్తే చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. చూడండి రామచిలుక ముక్కులా ఉంది. ఇదిగో మోదుగ చెట్టు కాయలు ఇలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మోదుగ పువ్వులను ఇలా వారం రోజుల పాటు నానబెట్టుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఈ పువ్వులను ఉడికించుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఉడికించడానికి పువ్వులన్నీ కుండలో వేసుకుందాం. వాటర్ చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యాయో. మొత్తం ఆరెంజ్ కలర్ అయిపోయాయి. ఓకే, వాటర్ ఇప్పుడు ఇందులో పోసి ఉడకబెడతాం. చూడండి ఫ్రెండ్స్, మా షెడ్ దగ్గర కట్టెల పొయ్యి ఇలా అరేంజ్ చేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, కుండ పొయ్యి మీద పెట్టేసాం.
చూద్దాం ఎంతసేపు ఉడుకుతుందో.
చూద్దాం ఎంతసేపు ఉడుకుతుందో. హోలీ కోసం రంగు నీళ్ళను మోదుగ పూలతో ఒకప్పుడు ఇలాగే తయారు చేసుకునేవారట. మంట అయితే బాగానే పెట్టాం ఫ్రెండ్స్. పొంగుతుంది చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉడుకుతుందో. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉడుకుతుందో. కలర్ కూడా ఆరెంజ్ కలర్ కనపడుతుంది చూడండి.
చూద్దాం.
ఇంతకు ముందు మొత్తం పొంగిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి.
అదిగో చూడండి కలర్, చూడండి కలర్ ఏ విధంగా వచ్చిందో. మొత్తం ఆరెంజ్ కలర్ వచ్చేసింది. చల్లారాక బాటిల్స్ తో నింపుతాము. చూసారు కదా ఫ్రెండ్స్, మోదుగ పువ్వులు నీళ్ళలో వేసి చాలా ఉడకపెడితే ఇలా కలర్ వచ్చేసింది. ఇలా న్యాచురల్ గా తయారు చేసుకున్న ఈ కలర్ నీళ్ళతో మేము హోలీ ఆడుతాము. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.